ఓం శాంతి. ఈరోజు మురళి ఇరవై ఆరు నాలుగు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలారా, పురుషోత్తమ సంగమయుగ బ్రాహ్మణులైన మీరిప్పుడు ఈశ్వరుని ఒడిలేకొచ్చారు. మనం ఇప్పుడు బాబా యొక్క ఒడిలో ఉన్నాం. మీరు మనుష్యుల నుండి దేవతలుగా కావాలంటే మీలో దైవీ గుణాలు కూడా ఉండాలి. మనుష్యుల నుండి దేవతలుగా కావాలంటే దైవీ గుణాలు ఉండాలి. ఇంపార్టెంట్ అవే కదా. ఈశ్వరుని ఒడిలేకొచ్చాం, ఈశ్వరుడే సర్వగుణాలకు సాగరుడు. తో బాబా యొక్క జతలో మన మనస్సుంది అంటే మనుషుల నుండి దేవతలుగా అవుతాం మరియు దైవీ గుణాలు కూడా ధారణ అవుతాయి. ప్రశ్న: బ్రాహ్మణ పిల్లలు ఏ విషయంలో తమని తాము చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి మరియు ఎందుకు? జవాబు: రోజంతటి దినచర్యలో ఏ పాపకర్మ జరగలేదు కదా అని జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీ ముందు బాబా ధర్మరాజు రూపంలో నిల్చుని ఉన్నారు. నేనెవరికీ దుఃఖం ఇవ్వడం లేదు కదా అని స్వయాన్ని పరిశీలించుకోండి. నేనెంత శాతం శ్రీమతం పైన నడుస్తున్నాను, నేను రావణి మతంపై నడవడం లేదు కదా. బాబా పిల్లలుగా అయిన తర్వాత మీ ద్వారా ఏవైనా వికర్మలు జరిగితే ఒకటికి వంద రెట్లు శిక్షని అనుభవించాల్సి వస్తుంది. అందుకయ్యే బాబా అంటున్నారు చాలా జాగ్రత్తగా ఉండాలి. సారం: దేహాభిమానం లేకొచ్చి గట్టిగా మాట్లాడకూడదు. ఈ అలవాటుని వదులుకోవాలి. దొంగతనం చేయడం, అబద్ధాలు చెప్పడం ఇవన్నీ పాపకర్మలు. వీటి నుండి స్వయాన్ని రక్షించుకునేందుకు ఆత్మాభిమానులుగా కావాలి. సెకండ్ పాయింట్, మృత్యువు మీ ముందు నిల్చొని ఉంది. కావున బాబా శ్రీమతం పైన నడుస్తూ పావనంగా కావాలి. బాబా పిల్లలుగా అయిన తర్వాత ఎటువంటి చెడు కర్మలు చేయకూడదు. శిక్షల నుండి స్వయాన్ని రక్షించుకునేందుకు పురుషార్థం చేయాలి. మృత్యు మీ ముందు నిల్చొని ఉంది. కావున బాబా శ్రీమతం పైన నడుస్తూ పావనంగా కావాలి. ఎటువంటి చెడు కర్మలు చేయకూడదు. వరదానం: లోకప్రియ సభకు టికెట్ని బుక్ చేసుకునే రాజ్యసింహాసన అధికారిగా కండి. లోకప్రియ సభకు, రాజ్యసభ లోక్సభ ఉంటుంది కదా, బాబా దగ్గర లోకప్రియ సభ, దీంట్లో టికెట్ని బుక్ చేసుకునే వాళ్ళే రాజ్యసింహాసన అధికారులుగా అవుతారు. స్లోగన్: పరమాత్మ తోడుని అనుభవం చేసుకున్నట్లయితే అన్నింటినీ సహజంగా అనుభవం చేస్తూ సురక్షితంగా ఉంటారు. బాబా నా తోడుగా ఉన్నారు అనేది అనుభవం అయితే అన్నింటినీ మనము సహజంగానే అనుభవం చేసుకుంటూ వెళ్తాం.
ఓం శాంతి. భగవాన్ వాచ. మనుష్యులే కా మనుష్యులని కానీ దేవతలని కానీ భగవంతుడు అనడానికి వీల్లేదు. ఇక్కడ మీరు కూర్చున్నప్పుడు మేము సంగమయుగ బ్రాహ్మణులమని మీ బుద్ధిలో ఉంది. ఈ స్మృతి కూడా ఎవరిలోనూ సదా ఉండదు. సదా ఉంటే బేడాపార్. స్వయాన్ని యథార్థ రీతిగా బ్రాహ్మణులుగా కూడా భావించారు. కులము, పోస్ట్ పొజిషను గుర్తుకొస్తుంది. ఈ స్మృతి కూడా ఎవరిలోనూ సదా ఉండదు. స్వయాన్ని యథార్థ రీతిగా బ్రాహ్మణులుగా కూడా భావించారు. బ్రాహ్మణులైన పిల్లలు దైవీ గుణాలను ధారణ చేయాలి. మనం సంగమయుగ బ్రాహ్మణులం. మనం శివబాబా ద్వారా చదువుకుంటున్నాం. ఈ స్మృతి కూడా అందరికీ ఉండదు. మేము పురుషోత్తమ సంగమయుగ బ్రాహ్మణులమనే విషయం గడియ గడియ మర్చిపోతూ ఉంటారు. ఈ విషయం బుద్ధిలో గుర్తున్న అహో సౌభాగ్యమే. ప్రతి విషయంలోనూ తప్పకుండా నంబర్ వారుగా ఉంటారు. ప్రతి ఒక్కరూ తమ తమ బుద్ధి అనుసారంగా పురుషోత్తములుగా ఉన్నారు. ఇప్పుడు మీరు సంగమ యుగంలో ఉన్నారు, పురుషోత్తములుగా తయారవుతున్నారు. బాబాను అనగా అతి ప్రియాతి ప్రియమైన తండ్రిని స్మృతి చేసినట్లయితే మనం పురుషోత్తములుగా తయారవుతాం. బాబా పురుషోత్తములుగా చేసే తండ్రి, శ్రేష్టాతి శ్రేష్టమైన తండ్రి, ఆయన్ని గుర్తు చేసుకుంటే మనము కూడా పురుషోత్తములుగా తయారవుతాం. ఇంత గుర్తుంటే కూడా సౌభాగ్యమే అంటున్నారు బాబా. కానీ నంబర్ వారైతే ఉన్నాం. స్మృతి ద్వారానే పాపాలు వినాశమవుతాయి. ఎవరైనా ఇప్పుడు పాపం చేసినట్లయితే దానికి వంద రెట్ల ఖాతా ఏర్పడుతుంది. ఇదివరకట్లో పాపం చేసినప్పుడు దానికి పది శాతమే ఖాతా తయారయ్యేది. కానీ ఇప్పుడు వంద శాతం ఖాతా ఏర్పడుతుంది. ఎందుకంటే ఈశ్వరుని సంతానంగా అయ్యి మళ్ళీ పాపం చేస్తారు కదా. పురుషోత్తములుగా దేవతలుగా తయారు చేసేందుకు బాబా మనల్ని చదివిస్తున్నారని మీకు తెలుసు. ఈ స్మృతి ఎవరికైతే స్థిరంగా ఉంటుందో వారు అలౌకిక సేవ కూడా ఎంతో చేస్తూ ఉంటారు. మేము ఈశ్వరుని సంతానము, పురుషోత్తములుగా దేవతలుగా అవుతున్నామనే స్మృతి ఉంటే కూడా అలౌకిక సేవ ఎంతో చేస్తూ ఉంటారు. సదా బాబా అంటున్నారు, హర్షితముఖంగా ఉండేందుకు ఇతరులకు కూడా దారిని చూపించాలి. ఎక్కడైనా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మేము సంగమ యుగంలో ఉన్నామన్న విషయం మీ బుద్ధిలో తప్పకుండా ఉండాలి. ఇది పురుషోత్తమ సంగమ యుగం. వారు పురుషోత్తమ మాసము, పురుషోత్తమ సంవత్సరము అని అంటారు. కానీ మీరు మేము పురుషోత్తమ సంగమయుగ బ్రాహ్మణులము అని అంటారు. ఇప్పుడు మనం పురుషోత్తములుగా తయారయ్యే యాత్రలో ఉన్నామన్న విషయం మీ బుద్ధిలో బాగా ధారణ చేసుకోవాలి. బాబా పురుషోత్తములు అనేటువంటి విషయాన్ని ఈరోజు అండర్లైన్ చేయిస్తున్నారు.
బాబా అంటున్నారు, పురుషోత్తములుగా అయ్యేందుకు బాబా దగ్గర ఇక్కడ మనము చదువుతున్నాం. సదా హర్షితంగా ఉండేందుకు ఇతరులకి కూడా దారిని చూపించాలి. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మేము సంగమ యుగంలో ఉన్నామన్న విషయం మీ బుద్ధిలో తప్పకుండా ఉండాలి. ఇది పురుషోత్తమ సంగమ యుగం. వారు పురుషోత్తమ మాసము లేదా పురుషోత్తమ సంవత్సరం అని అంటారు. కానీ మీరు మేము పురుషోత్తములుగా సంగమయుగి బ్రాహ్మణుడుగా అవుతున్నామని మీరు అంటారు. ఇప్పుడు మనం పురుషోత్తములుగా తయారయ్యే యాత్రలో ఉన్నామన్న విషయం మీ బుద్ధిలో బాగా ధారణ చేసుకోవాలి. ఈ విషయం గుర్తున్నా మీరు మన్మనాభవంలో ఉన్నట్లే. పురుషోత్తములుగా అవుతున్నామనేది గుర్తున్నా కూడా మన్మనాభవంలో ఉన్నట్లే. మీరు మీ పురుషార్థానుసారంగా మరియు మీ కర్మల ద్వారా పురుషోత్తములుగా తయారవుతున్నారు. మీలో దైవీ గుణాలు కూడా కావాలి. అలాగే మీరు శ్రీమతం పైన కూడా నడవాలి. తమ మన్మతం పైన మనుష్యులందరూ నడుస్తూనే ఉంటారు. వారు నడిచేది రావణి మతం. అలాగని మీరందరూ శ్రీమతం పైన నడుస్తారని కూడా కాదు. అందరూ ఒకేలాగా ఉండరు. రావణి మతం పైన నడిచేవారు కూడా చాలామంది ఉన్నారు. శ్రీమతం పైన కొందరు కొంత శాతము, మరికొందరు కొంత శాతము నడుస్తూ ఉంటారు. కొందరు కేవలం రెండు శాతం మాత్రమే నడిచే వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ కూర్చున్న శివబాబా స్మృతిలో ఉండరు. బుద్ధియోగం అటు ఇటు భ్రమిస్తూ ఉంటుంది. ఈరోజు నేను ఏ పాపకర్మ చెయ్యలేదు కదా అని, నేనెవరికీ దుఃఖం ఇవ్వలేదు కదా అని స్వయాన్ని పరిశీలించుకోవాలి. బాబా వారం పది రోజుల నుంచి చెప్తూనే ఉన్నారు విశేషంగా ఎవరికి దుఃఖం ఇవ్వలేదు కదా, పరిశీలన చేసుకునే విషయాలే. మీ పైన మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీ ముందు ధర్మరాజు కూడా ఉన్నారు. మీ లెక్కాచారాలను సమాప్తం చేసుకునేందుకే ఈ సమయం ఉంది. శిక్షలు కూడా అనుభవించాల్సి వస్తుంది. తాము జన్మ జన్మాంతరాల పాపాత్ములమని మీకు తెలుసు. పాపం చేస్తూ వచ్చినాం కదా, అందరూ పాపాత్ములమే ప్రపంచంలో. ఈ ప్రపంచమే పాపాత్ముల ప్రపంచమైనప్పుడు సో ఇంకా మనం పుణ్యాత్మలు ఎక్కడి నుంచి వస్తారు? మందిరాలకు, గురువుల వద్దకు లేదా ఇష్టదేవతల వద్దకు వెళ్ళినప్పుడు మేము జన్మ జన్మాంతరాల పాపీలము, కావున మా పైన దయ చూపించండి, మమ్మల్ని రక్షించండి అంటారు. సత్యుగంలో ఎవరి నోటి నుంచి ఇటువంటి పదాలు రావు. కొందరు సత్యం మాట్లాడతారు, కొందరు అసత్యం మాట్లాడతారు. ఇక్కడ కూడా అలాంటి వాళ్ళు ఉన్నారు. మీ జీవన చరిత్రను నాకు రాసి పంపించండి అని బాబా ఎల్లప్పుడూ అంటారు. కొందరు మొత్తం సత్యాన్నే రాస్తారు, కొందరు కొన్ని విషయాలను దాచిపెడతారు. ఎందుకంటే నిజం చెప్పేందుకు వాళ్ళు సిగ్గుపడతారు. తప్పుడు పనులు చేయడం ద్వారా దాని ఫలితం కూడా చెడుగానే లభిస్తుంది కదా. అది అల్పకాలికమైన విషయం, ఇది బహుకాలమైన విషయం. చెడు పనులు చేస్తే శిక్షలు పొందడమే కాకుండా స్వర్గంలో కూడా చివర్లో వస్తారు.
ఎవరెవరు పురుషోత్తములుగా అవుతారో ఇప్పుడు స్పష్టంగా తెలుస్తోంది. అది పురుషోత్తమమైన దైవీ రాజ్యం. ఉత్తమోత్తములైన పురుషులుగా తయారవుతారు. ఇంకెక్కడా ఈ విధంగా ఎవరి మహిమను చెయ్యరు. మనుషులకు దేవతల గుణాలేమిటో కూడా తెలియవు. వారిని మహిమ చేస్తారు కానీ వాటి అర్థాన్ని కూడా తెలుసుకోలేరు. చిలకల వలె ఊరికే చెప్తూ ఉంటారు. కావున వెళ్ళి భక్తులకి ఈ విషయాలను అర్థం చేయించండి. భక్తులు తమని తాము నీచులుగా పాపులుగా భావించినప్పుడు మీరు శాంతిధామంలో ఉన్నప్పుడు అక్కడ మీరు పాపాలు చేసినారా చేసేవారా అని వారిని ప్రశ్నించండి. అక్కడ ఆత్మలన్నీ పవిత్రంగా ఉంటాయి. ఇక్కడ తమోప్రధాన ప్రపంచమున్న కారణంగా ఆత్మలు పతితంగా అయిపోయాయి. కొత్త ప్రపంచంలో ఆత్మలు పవిత్రంగా ఉంటాయి. అపవిత్రంగా తయారు చేసేది రావణుడు. ఈ సమయంలో ముఖ్యంగా భారతదేశంలో మరియు ప్రపంచమంతటిలోనూ రావణ రాజ్యం ఉంది. యథా రాజా రాణి తథా ప్రజ. కొందరు ఎక్కువగా కొందరు తక్కువగా ఉన్నారు రావణుని యొక్క వశంలో. కానీ ఇక్కడ అందరూ పతితులుగానే ఉన్నారు. నేను మిమ్మల్ని పావనంగా తయారు చేసి తీసుకెళ్తానని బాబా చెప్తున్నారు. మరి మిమ్మల్ని మళ్ళీ పతితులుగా ఎవరు తయారు చేస్తారు? రావణుడు. ఇప్పుడు మీరు మళ్ళీ నా మతం పైన పావనంగా తయారవుతున్నారు. మళ్ళీ అర్ధకల్పం తర్వాత రావణి మతం పైన పతితులుగా తయారవుతారు. అనగా దేహాభిమానం లేకొచ్చి వికారాలకు వశమవుతారు. దానిని అసురీ మతం అని అంటారు. భారతదేశం పావనంగా ఉండేది, అదే ఇప్పుడు మళ్ళీ పతితంగా అయింది. మళ్ళీ పావనంగా కావాలి. పావనంగా తయారు చేసేందుకే పతిత పావనుడైన తండ్రికి కిందికి రావాల్సి వస్తుంది ఈ ప్రపంచంలోకి. ఈ సమయంలో ఎంతమంది మనుష్యులు ఉన్నారో చూడండి. మళ్ళీ రేపు ఎంతమంది అవుతారో మీకు తెలుసు. ఎట్లయితారు, ఎంతమంది అవుతారు అని. మృత్యు మీ ముందు నిల్చుని ఉంది. యుద్ధాలు జరుగుతాయి చూడండి. ఎంత ఉగ్రవాదులు ఎంత దాడి చేస్తున్నారు. సో ఎంత ప్రపంచంలో యుద్ధాలకు ఈజీగా అవుతుంది. మరి రేపు వీరందరూ ఎక్కడికి వెళ్తారు? అందరి శరీరాలు మరియు ఈ పాత ప్రపంచం వినాశం అవుతుంది. ఈ రహస్యం నంబర్ వార్ పురుషార్థానుసారంగా మీ అందరి బుద్ధిలో ఉంది. తాము ఎవరి సమ్ముఖంలో కూర్చున్నామో కూడా చాలామంది తెలుసుకోరు. ఇలాంటి వాళ్ళు తక్కువలో తక్కువ పదవిని పొందుతారు. డ్రామానుసారంగా వారి భాగ్యంలోనే లేకపోతే ఇంకేం చేయగలుగుతారు? ఇప్పుడు పిల్లలైనా మీరు సేవ చేయాలి, బాబాను స్మృతి చేయాలి. మీరు సంగమయుగ బ్రాహ్మణులు. మీరు బాబా సమానంగా జ్ఞానసాగరులుగా సుఖసాగరులుగా తయారవ్వాలి. మిమ్మల్ని ఆ విధంగా తయారు చేసే తండ్రి మీకు లభించారు కదా.
సర్వగుణ సంపన్నులు అని దేవతల్ని గాయనం చేస్తారు. కానీ ఇప్పుడు అలాంటి గుణాలు కలిగిన వారెవ్వరూ లేరు. నేను ఉన్నత పదవిని పొందేందుకు ఎంతవరకు అర్హుణ్ణైనాను అని స్వయంని ప్రశ్నించుకోవాలి. చూడండి ఎన్ని ప్రశ్నలు. ఫస్ట్లో కూడా రెండు ప్రశ్నలు అడిగినారు. నేను దుఃఖం ఎవరికి ఇవ్వడం లేదు కదా, అబద్ధాలు చెప్పడం లేదు కదా, చెడు పనులు చేయడం లేదు కదా. ఇప్పుడు మళ్ళీ బాబా అంటున్నారు, నేను ఉన్నత పదవిని పొందేందుకు ఎంతవరకు అర్హుడిగా అయినాను అని ప్రశ్నించుకోవాలి. సంగమ యుగమును చాలా బాగా గుర్తుంచుకోండి. సంగమ యుగము బ్రాహ్మణులైన మనం పురుషోత్తములుగా తయారవుతాం. సంగమ యుగంలో శ్రీకృష్ణుడు కొత్త ప్రపంచం యొక్క పురుషోత్తముడు కదా. మనం ఇప్పుడు బాబా సమ్ముఖంలో కూర్చున్నాం. కావున ఇంకా ఎక్కువగా చదువుకోవాలి. అలాగే ఇతరులకు కూడా చదివించాలి. ఇతరులను చదివించకపోతే వారు స్వయం చదవడం లేదని, వారి బుద్ధిలో ఈ విషయాలు నిలవడం లేదని అర్థమవుతుంది. బాబా అంటున్నారు, బాబా సమ్ముఖంలో కూర్చున్నామని పిల్లలకు తెలుసు. కావున ఇంకా బాగా ఎక్కువగా చదువుకోవాలి. అలాగే ఇతరులని కూడా చదివించాలి. ఇతరులను చదివించకపోతే వారు స్వయం చదవడం లేదని, వారి బుద్ధిలో ఈ విషయాలు నిలవడం లేదని అర్థమవుతుంది. ఐదు శాతం కూడా బుద్ధిలో నిలవదు. ఏమంటున్నారు చూడండి బాబా, ఐదు శాతం కూడా బుద్ధిలో నిలవదు. మేము సంగమ యుగం యొక్క బ్రాహ్మణులనే విషయం కూడా బుద్ధిలో కూర్చోదు. బుద్ధిలో బాబా స్మృతి ఉండాలి. అలాగే చక్రము కూడా తిరుగుతూ ఉండాలి. మీకు చాలా సహజంగా అర్థం చేయించడం జరుగుతుంది. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ బాబాని స్మృతి చేయాలి. వారే అందరికన్నా పెద్ద తండ్రి. నన్ను స్మృతి చేయడం ద్వారా మీ వికర్మలు వినాశమవుతాయి అని బాబా చెప్తున్నారు. మనమే పూజ్యులుగా మళ్ళీ మనమే పూజారీలుగా అవుతాం. ఈ మంత్రం చాలా మంచిది. వారు ఆత్మయే పరమాత్మ అనేస్తారు. వారు చెప్పేవన్నీ అసత్యాలే. మనం పవిత్రులుగా ఉండేవాళ్ళం సత్యుగంలో. మళ్ళీ ఎనభై నాలుగు జన్మల చక్రాన్ని తిరిగి ఇప్పుడు ఇలా తయారయ్యాం అపవిత్రులుగా. మళ్ళీ మనం వాపస్ ఇంటికి వెళ్తాం. ఈరోజు ఇక్కడ ఉన్నాం, రేపు ఇంటికి వెళ్తాం. మనం అనంతమైన తండ్రి ఇంటికి వెళ్తాం, మన ఇంటికి వెళ్తాం. ఇది అనంతమైన నాటకం. ఇది మళ్ళీ పునరావృత్తి అవుతుంది. దేహ సహితంగా దేహం యొక్క సర్వ సంబంధాలను మరచి స్వయాన్ని ఆత్మగా భావించండి అని బాబా అంటారు. ఇప్పుడు మనం ఈ శరీరాన్ని వదిలి ఇంటికి వెళ్తాం.
ఈ విషయము మీ బుద్ధిలో పక్కాగా గుర్తుంచుకోండి. నేను ఒక ఆత్మను, పరంధామము నా ఇల్లు అనే విషయం గుర్తున్నా బుద్ధి ద్వారా మొత్తం ప్రపంచమంతటినీ సన్యసించినట్లే. నేను ఆత్మను, నా ఇల్లు పరంధామం అనేది గుర్తుంటే కూడా మొత్తం ఈ ప్రపంచాన్నంతా సన్యసించినట్లే. శరీరము మరియు సర్వస్వాన్ని సన్యసించినట్లే. ఆ హఠయోగులు మొత్తం సృష్టినంతటినీ సన్యసించరు. వారి సన్యాసం అసంపూర్ణమైనది. మీరు మొత్తం ఈ ప్రపంచమంతటినీ త్యజించాల్సి ఉంటుంది. స్వయాన్ని దేహంగా భావించినట్లయితే అటువంటి పనులే చేస్తూ ఉంటారు. దేహాభిమానులుగా అవ్వడం వల్లనే అసత్యం చెప్పడం, పాపాలు చెయ్యడం మొదలైనవన్నీ అలవాటైతాయి. గట్టిగా మాట్లాడే అలవాటు కూడా ఏర్పడుతుంది. మళ్ళీ మా మాట తీరే అలాంటిది అంటారు. రోజంతటిలో ఇరవై ఐదు ముప్పై పాపాలు కూడా చేసేస్తారు. అబద్ధాలు చెప్పడం కూడా ఒక పాపమే కదా, అది అలవాటైపోతుంది. మెల్లగా మాట్లాడడం నేర్చుకోండి అని బాబా అంటారు. నెమ్మదిగా మాట్లాడడం వల్ల పెద్ద ఆలస్యమేమీ జరగదు. కుక్కకు పాలన ఇవ్వడం ద్వారా అది కూడా బాగుపడుతుంది. కోతి ఎంత చంచలంగా ఉంటుంది, కానీ దాన్ని మ ఎవరైనా మచ్చిక చేసుకుంటే అది నాట్యం చేయడం మొదలు పెడుతుంది. జంతువులు కూడా బాగుపడతాయి. బాబా ఎట్లా చూడండి మనకి ఏం చెప్తున్నారు, జంతువులు కూడా బాగుపడతాయి చెప్తా ఉంటే మరి మీరు బాగుపడరే అని మనకు చెప్తున్నారు బాబా. అటెన్షన్ ఇవ్వాల్సిన విషయం కదా. జంతువులు కూడా బాగుపడతాయి అంటున్నారు బాబా. జంతువులను మచ్చిక చేసుకునేవారు మనుష్యులైతే మనుషులను తీర్చిదిద్దేవారు తండ్రి. మీరు కూడా జంతువుల్లాగా ఉన్నారు, కావున నన్ను కూడా కూర్మావతారం, వరహావతారం అని అన్నారు. మీ నడవడిక కన్నా హీనంగా నన్ను చూపించారు. ఈ విషయాలు కూడా మీకు మాత్రమే తెలుసు, ఇవి ప్రపంచానికి తెలియవు. అంతిమంలో మీకు ఇవన్నీ సాక్షాత్కారాలు అవుతాయి. ఏ విధంగా శిక్షలు పొందుతారో కూడా మీకు తెలుస్తుంది. అర్ధకల్పం మీరు భక్తి చేశారు, దానికి ఫలితంగా ఇప్పుడు బాబా మీకు లభించారు. మీరు నా సలహా పైన నడవకపోతే మీ శిక్షలు ఇంకా పెరుగుతాయి అని బాబా అంటారు. కావున ఇప్పుడు పాపాలు చేయడం మానండి, మీ చార్టుని రాసుకోండి. చూడండి ఎన్ని విషయాలు చెప్తున్నారు బాబా, ఎంత అటెన్షన్ ఇవ్వాల్సిన విషయం ఉంది. బాబా అంటున్నారు విశేషంగా మీరు నన్ను జంతువుల కంటే హీనంగా నన్ను చూపించారు, కూర్మావతారము వరహావతారము అని అన్నారు. మీ నడవడిక బాబా అంటున్నారు మీ నడవడిక కన్నా హీనంగా నన్ను చూపించినారు. తెలుసో తెలియకో మహిమ అనుకొని పాడుతూ వచ్చినాం కదా అని బాబా ఏమంటున్నారు చూడండి, నన్ను హీనంగా చూపించినారు. ఈ విషయాలు కూడా మీకు మాత్రమే తెలుసు, ఇవి ప్రపంచానికి తెలియవు. అంతిమంలో మీకు ఇవన్నీ సాక్షాత్కారాలు అవుతాయి. ఏ విధంగా శిక్షలు పొందుతారో కూడా మీకు తెలుస్తుంది. అర్ధకల్పం మీరు భక్తి చేశారు, దానికి ఫలితంగా ఇప్పుడు బాబా మీకు లభించారు. మీరు నా సలహా పైన నడవకపోతే శిక్షలు ఇంకా పెరుగుతాయి అని బాబా చెప్తున్నారు. కావున ఇప్పుడు పాపాలు చేయడం మానండి, మీ చార్టుని రాసుకోండి. దాంతోపాటు ధారణ కూడా ఉండాలి. అలాగే ఇతరులకు కూడా అర్థం చేయించే అభ్యాసం కూడా ఉండాలి. ప్రదర్శిని చిత్రాలపైన మీ బుద్ధిని ఉపయోగించండి. ఎట్లా చెప్పాలా వేరే వాళ్ళకు, ఇతరులకి ఈ విషయాలు ఎలా అర్థం చేయించాలి, అసలు గీతా భగవంతుడు ఎవరు అన్న విషయం మొట్టమొదట ప్రస్తావించండి. పతిత పావనుడైన పరంపిత పరమాత్మయే జ్ఞానసాగరుడు. ఆ తండ్రియే సర్వాత్మలకు తండ్రి. కావున బాబా పరిచయం కావాలి కదా. ఋషులు మునులు మొదలైన వారెవ్వరికీ తండ్రి పరిచయం లేదు. అలాగే రచన యొక్క ఆది మధ్యాంతాలు కూడా తెలియవు. తెలియదు కాబట్టే మాకు మాకు తెలియదు మాకు తెలియదు అని చెప్తూ వచ్చినారు. కావున మొట్టమొదట భగవంతుడు ఒక్కడేనన్న విషయాన్ని అందరికీ అర్థం చేయించాలి, వారి చేత రాయించాలి. వేరే భగవంతుడు ఎవ్వరూ ఉండరు. మనుషులు తమని తాము భగవంతుడని పిలుచుకోవడానికి వీల్లేదు. భగవంతుడు నిరాకారుడని పిల్లలైన మీకు ఇప్పుడు నిశ్చయం ఉంది. బాబా ఇప్పుడు మనల్ని చదివిస్తున్నారు. మనమంతా విద్యార్థులం. వారు మనకి తండ్రి, టీచర్ మరియు సద్గురువు కూడా. ఒక్కరిని స్మృతి చేయడం ద్వారా ఈ ముగ్గురు గుర్తుకొస్తారు. బుద్ధి అటు ఇటు భ్రమించకూడదు. కేవలం శివుడు అని అనడానికి వీల్లేదు. అతడు మనకు తండ్రి, ఉన్నతోన్నతమైన టీచర్. బాబా మనల్ని తనతో పాటు తీసుకెళ్తున్నారు. బాబా ఒక్కరిదే ఎంత మహిమ ఉంది. వారొక్కరినే స్మృతి చేయాలి. ఇతడు వెళ్ళి బీకేలను తన గురువుగా స్వీకరించాడు అని కొందరంటారు. మీరు కూడా గురువులుగా అవుతారు కదా. మిమ్మల్ని శిక్షకుడు మరియు గురువు అని అనవచ్చే కానీ తండ్రి అనడానికి వీల్లేదు. ఆ ఒక్క తండ్రినే బాబా అయినారు. సర్వధర్మాత్మలకు తండ్రి ఒకే ఒక్క పరమాత్మ. మిమ్మల్ని టీచర్ గురువు అనొచ్చు, అయినా సద్గురువు బాబానే.
ఇతడు అందరికన్నా ఉన్నతమైన తండ్రి, ఇతడి పైన మళ్ళీ తండ్రి లేరు. ఈ విషయాన్ని బాగా అర్థం చేయించాలి. ప్రదర్శనలో అర్థం చేయించేందుకు తెలివి కావాలి. కానీ స్వయంలో ఇంత ధైర్యం ఉండదు. పెద్ద పెద్ద ప్రదర్శనలు జరిగినప్పుడు బాబా అంటున్నారు, మంచి మంచి సేవాదారులైన పిల్లలు వెళ్ళి అక్కడ సేవ చేయాలి. బాబా ఎప్పుడూ వద్దు అని అనరు కదా. మున్ముందు సాధు సన్యాసులు మొదలైన వారిపైన కూడా మీరు జ్ఞాన బాణాలు వర్షిస్తారు. వారు కూడా ఎక్కడికి వెళ్తారు? సద్గతి లభించే దుకాణం ఇదొక్కటే. అందరికీ సద్గతి ఇక్కడి నుండే లభిస్తుంది. మీరందరికీ పవిత్రంగా అయ్యే దారిని చూపిస్తారు. దానిపైన నడవడం నడవకపోవడం వారి ఇష్టం. పిల్లలైన మీ ధ్యాస విశేషంగా సేవ పైన ఉండాలి. పిల్లలు తెలివైన వారే అయినా సేవ చేయకపోతే వారిపైన రాహు దశ కూర్చుందని బాబా భావిస్తారు. అందరిపైన దశలు తిరుగుతూ ఉంటాయి. మాయ నీడ వారిపైన పడుతుంది. మళ్ళీ రెండు రోజుల్లో సరిపోతారు. పిల్లలు సేవ అనుభవాన్ని పొంది రావాలి. ప్రదర్శనలు చేస్తూనే ఉంటారు. అయినా మనుషులు గీతా జ్ఞానమును శివభగవంతుడు వినిపించారు, కృష్ణుడు కాదు అని అర్థం చేసుకోలేరు. ఎందుకు రాయరు? కొందరు ఇది చాలా బాగుంది మనుషుల కోసం అని చెప్తారు. ఇది ఎంతో కళ్యాణయుక్తంగా ఉంది అంటారు. దీనిని మనుషులందరికీ చూపించాలి అంటారు. కానీ నేను కూడా ఈ వారసత్వాన్ని తీసుకుంటానని ఎవరు అనరు. అందరికీ చెప్పండి బాగుంది అంటారు, కానీ నేను తీసుకుంటాను అని అన్నారు. అచ్చా, मीठे मीठे सिकलरे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you బాబా. సారాంశం: దేహాభిమానం లేకొచ్చి గట్టిగా మాట్లాడకూడదు. ఈ అలవాటుని వదులుకోవాలి. దొంగతనం చేయడం, అబద్ధం ఆడడం ఇవన్నీ పాపకర్మలే. వీటి నుండి స్వయాన్ని రక్షించుకునేందుకు ఆత్మాభిమానులుగా అవ్వాలి. మృత్యు మీ ముందు నిల్చుని ఉంది. కావున బాబా శ్రీమతం పైన నడుస్తూ పావనంగా కావాలి. బాబా పిల్లలుగా అయిన తర్వాత ఎటువంటి చెడు కర్మలు చెయ్యకూడదు. శిక్షల నుండి స్వయాన్ని రక్షించుకునేందుకు పురుషార్థం చేయాలి. వరదానం: లోకప్రియ సభకు టికెట్ని బుక్ చేసుకునే రాజ్యసింహాసన అధికారులుగా కండి.
ప్రపంచంలో లోక్సభ, రాజ్యసభ ఉంటుంది, కానీ ఇక్కడ బాబా లోకప్రియ సభ. దీనికి టికెట్ బుక్ చేసుకునే వాళ్ళే రాజ్య సింహాసన అధికారులుగా కాగలుగుతారు. ఏ సంకల్పమైనా ఆలోచనైనా చేసినప్పుడు మొదట ఈ సంకల్పము లేదా ఆలోచన తండ్రికి ప్రియమైనదా అని పరిశీలించుకోండి. ఏదైతే తండ్రికి ప్రియమైనదో అది లోకప్రియంగా స్వతహాగానే అవుతుంది. ఏ సంకల్పంలోనైనా ఒకవేళ స్వార్థం ఉన్నట్లయితే దానిని మనస్సుకు ప్రియమైనది అంటారు. కానీ అది విశ్వ కళ్యాణార్థమైనట్లయితే లోకప్రియము మరియు ప్రభుప్రియము అని కూడా అంటారు. లోకప్రియ సభకు సభ్యునిగా అవ్వడం అనగా లా అండ్ ఆర్డర్తో కూడిన రాజ్యాధికారము లేదా రాజ్యసింహాసనాన్ని ప్రాప్తి చేసుకోవడం. స్లోగన్ రకరకాలుగా చెప్తారు బాబా, రకరకాలుగా ఒకే జ్ఞానాన్ని భిన్న భిన్న రకాలుగా చెప్పి మన మనస్సుని యాక్టివ్గా తేజోవంతంగా తయారు చేస్తారు. లోకప్రియ సభ సభ్యునిగా కావాలి అంటే లా అండ్ ఆర్డర్తో కూడిన రాజ్యాధికారాన్ని, రాజ్య సింహాసనాన్ని పొందడం. బాబాకి ప్రియంగా అయినామంటే లోకానికి కూడా ప్రియంగా అయిపోతాం. స్లోగన్: పరమాత్మ తోడుని అనుభవం చేసినట్లయితే అన్నింటినీ సహజంగా అనుభవం చేస్తూ సురక్షితంగా ఉంటారు. అంటే బాబా తోడుంటే ఏ విషయాల్లో అయినా సహజంగా ఉంటాము, సురక్షితంగాను ఉంటాం. అవ్యక్త సూచన: కంబైన్డ్ స్వరూపం యొక్క స్మృతి ద్వారా సదా విజయీలుగా అవ్వండి. ఎలాగైతే శివశక్తి కంబైన్డ్ స్వరూపమో అలా పాండవపతి మరియు పాండవులు అన్నది సదా కంబైన్డ్ రూపం. పాండవపతి పాండవులు, పాండవపతి లేకుండా పాండవులు లేరు, పాండవులు లేకుండా పాండవపతి ఏమీ చేయలేరు. ఎవరైతే ఇలా కంబైన్డ్ రూపంలో సదా ఉంటారో వారికి బాప్దాదా సాకారంలో అన్ని సంబంధాలతో ఎదురుగా ఉన్నారు, ఎదురుగా ఉన్నట్లు అనిపిస్తుంది. కంబైన్డ్ రూపంలో ఉంటే బాబా నా తోడుగా ఉన్నారని అనిపిస్తుంది. ఎక్కడ పిలిస్తే అక్కడ క్షణంలో హాజరైపోతారు బాబా. కనుకనే హుజూర్ హాజిర్ అని అంటారు. హాజిర్ హుజూర్ అనగానే హుజూర్ హాజరైపోతారు. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.